పిల్లోడు బిస్కెట్ అడిగాడు రా, ఇదిగో షాపు, వెళ్దాం.
సార్ ఏం కావాలి సార్?
తమ్ముడు, బిస్కెట్ ప్యాకెట్లు పది రూపాయలు ఏమైనా ఉన్నాయా?
పది రూపాయలు ఇదిగోండి, ఇది పది రూపాయలు ఇవి.
ఏంటన్నా ఆఫర్లు ఏం లేవా?
అన్నా ఇరవై రూపాయలకి అయితే మూడు వస్తాయి.
ఏ ఆఫర్ బాగుందిరా, తీసుకో.
ఆ, ఓకే అన్న.
అరే మూడు ఎక్కువ అవుతాయిరా.
ఒకటి రెండు ఇచ్చే.
ఆ, సార్ ఒకటి ఎంత అండి?
పది రూపాయలు.
సార్ ఒకటి తీసేసుకోండి సార్. రెండు కూడా ఎక్కువేనే మరి.
ఇంకెందుకు ఆలస్యం, ఇచ్చే.
సార్ ఇదిగోండి. ఓకే సార్, ఉంటా. బాయ్.
నాకు మంత్రాలు రావు కాబట్టి సరిపోయింది, కానీ వచ్చుంటే మిమ్మల్ని శపించుండేవంటరా.